బుధవారం యాలాల మండల సర్వసభ్య సమావేశం యాలాల ఎంపిపి బాలేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ వేసవి కాలం వచ్చింది కావున నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అలాగే విద్యుత్ సమస్య లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బాలేశ్వర్ గుప్తాతో పాటు సీనియర్ నాయకులు కరణం పురుషోత్తమరావు, ఎంపీటీసీలు గరివప్ప, లక్ష్మప్ప, ఎంపీడీఓ పుష్పలీల, యాలాల డీటీ లక్ష్మణ్ నాయక్, గ్రామ కార్యదర్శులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా గ్రామ పంచాయతీ సర్పంచుల పదవీకాలం పూర్తయిన తర్వాత మొదటి సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఎన్నికల కోడ్లో భాగంగా మనం ఏవి కూడా తీర్మానాలు చేసుకోకుండా ఈ యొక్క సమావేశాన్ని తీసుకోవడం అంటూ జరిగింది. కాకపోతే ఏది ఏమన్నా ప్రజా సమస్యలు కానివ్వండి, గ్రామ సమస్యలు ఏవైనా తీర్చడం మన వంతు కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా ఎవరైతే స్పెషల్ అధికారులు ఉన్నారో వారు, పంచాయత్ సెక్రటరీస్ వారు వారు ఆయా గ్రామాలలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళి వేదికపై కూర్చున్న పెద్దలకు కానివ్వండి, ముఖ్యమైన వాళ్ళకు కానివ్వండి చెప్పి ఆ యొక్క సమస్యల్ని ఎట్లా మనము ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనం అందరం కూడా పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాకపోతే మొన్ననే ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని గ్రామాలలో నీటి ఎద్దడి రాకుండా మనం ఎట్లా నివారణ చేసుకోవాలని సెక్రటరీతోటి డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పిన దాంట్లోనే భాగంగా మేము గ్రామ పంచాయతీలలో నిధులు కొంత కొరత ఉన్నందువల్ల మేము ముందుకు రాలేకపోతున్నాం అన్నందుకే మనము ఒక వ్యక్తిని నియమించి ఆ యొక్క ఆర్డబ్ల్యూఎస్కు సంబంధించిన పంబర్ వర్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టేకప్ చేయాలి. దానికి సంబంధించిన అధికారులకు విన్నపం కూడా చేయడం జరిగింది. వీటిని రికార్డ్స్ కూడా మీరు త్వర త్వరగా చేసి ఇవ్వండి. అక్కడ ఏదైతే వర్క్కు మనము ప్రపోజల్స్ ఇస్తున్నామో పంచాయత్ సెక్రటరీ కానివ్వండి, స్పెషల్ అధికారి కానివ్వండి, వాళ్ళకి తీర్మానాలు ఇచ్చేసి ఆ యొక్క పనిని ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఈ 2-3 నెలలు గ్రామాలలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాల్సిందిగా మన అందరిపైన కూడా బాధ్యత ఉంది. ఇప్పుడే పెద్దలు చెప్పినట్లు అన్నాసాగర్ ట్యాంక్ గురించి మనం మిషన్ భగీరథ ఓహెచ్ఆర్ కట్టడానికి మనం ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు జనరల్ బాడీలో డిస్కస్ అయితే చివరిగా మొన్నటికి మొన్న అది తీసుకోవడం జరిగింది. దాని కనెక్షన్ని కూడా ఇప్పుడే ఏఈ గారు ఒక 3-4 రోజుల్లో కంప్లీట్ చేస్తామన్నారు కాబట్టి ఈ వారం లోపల ఖచ్చితంగా ఆ వాటర్ కంప్లీట్ చేయవలసిందిగా అధికారులను కోరడం జరుగుతుంది. కాకపోతే మనందరి కలయికతోటి కలిసి పనిచేసినట్లయితే గ్రామాలలో
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.